ఇద్దరు నేరస్తుల మధ్యలో బహు అవమానకరమైన మరణాన్ని, ఎందుకంటే ఇంత భయంకరమైన వ్యక్తి యొక్క శరీరములో ఏమీ కూడా నేలకి తగలకూడదు, ఇతని వల్ల భూమికి మైల అంటుతుంది అనే వారిని సిలువేస్తారు. ఇతని దుష్ట జీవితం, ఇతని పాప జీవితం ఏవి కూడా భూమి మీద తగలకూడదు అన్న వారికి సిలువ మరణం వేస్తారు. ప్రియులరా, అలాంటి మరణాన్ని యేసు ప్రభువారు మన కోసం పొందటం అనేది అమ్మో, అది ఎంత గొప్ప విషయం ప్రియులరా. నిజంగా ఆయన సిలువ వేయబడి తాను తన దగ్గర మేలు పొందిన వారు కూడా, అది చూడండి, అసలు సిలువ వేయము సిలువ వేయము అని కేకలు వేయటం. ఆ కేకలు వేసిన వాళ్ళల్లో ఎంతమంది కుటుంబాలలో మేలులు పొందారు. కుంటివారు, గుడ్డివారు, మోగవారు, ఊచకాలు చేతులు కలిగిన వారు ఎంతమంది మేలు పొందారు. ప్రియులరా, అన్నిటికంటే భయంకరమైన ద్రోహం నమ్మక ద్రోహం. సరే, రోమా సైనికులంటే వాళ్ళకి యేసు ప్రభు గురించి లోతుగా తెలియదు, వాళ్ళు ఏదో సిలువ వేసి కొట్టారు, సిలువ వేశారు అనుకుంటాం. కానీ మనం అంటాం చూడండి, ఒక దెబ్బేసినా పర్వాలేదు కానీ ఆ మాట నేను మర్చిపోలేకపోతున్నాను. భయంకరంగా మాట్లాడారు, గుండెను చీల్చివేసే విధంగా చాలా హృదయాన్ని గాయపరుస్తూ మాట్లాడారు. అయితే ప్రియులరా, మానవుల రక్షణార్థం సిలువ మీద మరణించిన రోజే మనం గుడ్ ఫ్రైడే అని పిలుస్తాం. యేసు ప్రభువారు సిలువలో మరణించిన అలాంటి అవమానకరమైన మరణం పొందిన రోజు ఎలాగ మంచి శుక్రవారం గుడ్ ఫ్రైడే అవుతుంది ప్రియులరా? ఎలా అవుతుంది మనం గమనించినప్పుడు, నిజమే, యేసు ప్రభువారు మరణించిన దినం అనుమానమే లేదు, బాధాకరమైన దినం, విషాదకరమైన దినం. అయితే ఒక మాట గుర్తుపెట్టుకోవాలి, మానవ కోటి యావత్తు కోసం కూడా రక్తము చిందించబడిన దినం, విమోచన కలిగించిన శుభదినం. అందుకే గుడ్ ఫ్రైడే అని వచ్చింది. ఆ రోజునే మానవ కోటి సమస్త పాపముల కోసం రక్తం చిందించబడింది, క్రయం చెల్లించబడింది. ప్రియులరా, విమోచన కలిగించిన దినం. అందుకే మనం దాన్ని గుడ్ ఫ్రైడే అంటాం.
ప్రియులరా, ఆ రోజున మన ప్రభు మన కోసం చేసిన త్యాగం బహు అమూల్యమైన త్యాగం. ప్రియులరా, మానవుడు పాపం వలన కృశించిపోయి నశించిపోతూ రోజు రోజు పతనమైపోతూ జిగటగలిగిన దొంగ ఊబిలో కూరుకుపోతూ వెలుపలకు వచ్చే మార్గం లేక ఆక్రందన ఆర్తనాదం చేస్తూ ఉన్నప్పుడు దేవుడు చూశాడు. ప్రియులారా, ఆయన ప్రేమామయుడు, ప్రేమామయుడు. కేవలం నరకానికి మాత్రమే పాత్రుడైనటువంటి పాపిని ప్రియులరా తిరిగి పరలోకంలో చేర్చుకోవటం కోసం మానవుడు ఏదైతే సంబంధాన్ని దేవునితో పోగొట్టుకున్నాడో, దేవునితో ఏ సంబంధం తెగిపోయిందో ఆ తెగిపోయిన సంబంధాన్ని తిలిపి తిరిగి కలిపి నరకపాత్రుడైన మానవుణ్ణి తిరిగి పరలోక ప్రాప్తుడుగా చేయటానికి ప్రియులరా యేసుక్రీస్తు ప్రభువారు మానవుడిగా దిగివచ్చాడు. మానవుడిగా దిగివచ్చి మానవుడు పొందాల్సిన శిక్షను ఆయన కల్వరి శిలువలో భరించి చనిపోయాడు. ఆ రోజు యేసు ప్రభు శిలువలో చనిపోయాడు కాబట్టే ఇక్కడున్న మనందరికీ, ఈ భూలోకం యావత్తు ప్రతి మానవుడికి ఈ రోజున రక్షణ దొరుకుతుంది. ఆయన చనిపోకపోతే మనకి రక్షణ లేదు ప్రియులారా, రక్షణ లేదు. ఆ రోజునే మానవుల పాపం మొత్తంకి క్రయం చెల్లించబడింది, పాప పరిహారం చెల్లించబడింది, పాప పరిహారం నిమిత్తం క్రయధనం చెల్లించబడింది. దేవునికి మానవునికి మధ్య సహవాసం తిరిగి పునరుద్ధరించబడింది. ఎప్పుడు? గుడ్ ఫ్రైడే రోజున తెగిపోయిన బంధం తిరిగి కలపబడింది, మానవుడి పాపమునకు పరిహారం చెల్లించబడింది, తిరిగి రక్షణ కొరకైన మార్గం ఏర్పాటు చేయబడింది, దేవునితో సహవాసం తిరిగి పునరుద్ధరించబడింది. ఇన్ని మంచి కార్యాలు జరిగినాయి. నరకానికి వెళ్ళవలసిన మానవుడు పరలోకానికి వెళ్ళే భాగ్యం పొందుకున్నాడు. అందుకే ఈరోజు శుభ శుక్రవారం, మంచి శుక్రవారం. చనిపోయిన రోజు మంచి ఏంటండి అని అనుకున్నారు కదా. ఎస్, ఈరోజే మంచి రోజు మానవ కోటికి. ఆ రోజు లేకపోతే పాపం చేయగానే పాపం వలన వచ్చు జీతము ఎప్పుడో రాలిపోయి ఉండేవాళ్ళం ప్రియులారా, ఎప్పుడో ఎగిరిపోయి ఉండేవాళ్ళం.
రెండు డేట్లు పక్క పక్కన ముద్రించబడేది. అర్థమైందిగా? కానీ ఆ కరుణామయుడు ఇన్ని మేలులు చేశాడు ప్రియులారా. అయితే మనం ఏం చేస్తామంటే శుభ శుక్రవారం రోజు అయ్యో యేసయ్యని సిలువేశామయ్యో, మేకులు కొట్టామయ్యో, ఊరికే పై పై ఏడుపులు ఏడుస్తుంటాం. అయ్యి దానికి కాదు, ఆయనకి దెబ్బలు పడినాయి, ఆయన పొందటానికే వచ్చాడు, ఆయన చచ్చిపోవటానికే వచ్చాడు. మనలాగా అయ్యా ఇంకేమన్నా ఎలిజబెత్ రాణి అడిగిందంట, ఇంకా చాలామంది విక్టోరియా రాణి అడిగిందంట. విక్టోరియా రాణి అయితే నాకున్న ఆస్తి అంతా కొన్ని సంవత్సరాలు నా ఆయుష్ను పొడిగించండి, నాకున్న ఆస్తి అంతా మీకే రాసేస్తాను డాక్టర్స్ అందంట. ఆమె ఎంత గొప్ప రాణి, ఏం ఉపయోగం? ఎలిజబెత్ మహారాణి కూడా అమ్మో చావు అనేది ఒకటి ఉందా, నేనెప్పుడు కూడా రాణిలాగా రాజ్యాలు ఏలటం అనుకున్నానే, నాకు కూడా ఒక దినం దగ్గర పడిపోతుంది అని ఆమె కూడా ఏడ్చిందంట. ప్రియులరా, అందరం ఒకరోజు చనిపోవటానికి నిజంగా వృద్ధాప్యంలోకి వచ్చాక కూడా భయపడిపోతున్నారు, దిగులు పడిపోతున్నారు, కుంగిపోతున్నారు. కానీ యేసు ప్రభు పుట్టింది ఎందుకో తెలుసా? చచ్చిపోవటానికి పుట్టాడు. ఎవరి కోసం? ఆయన కోసం కాదు, నీ కోసం, నా కోసం, మనందరి కోసం, మనందరి కోసం. ప్రియులరా, ఆయన సంతోషంగా ప్రాణం పెట్టాడు. బైబిల్లో కొన్ని మాటలు అద్భుతంగా ఉంటాయి. ఇష్టపూర్వకంగా ప్రాణం పెట్టాడంట. ఎట్లా పెట్టాడు? ఇష్టపూర్వకంగా. ఎంత వయసులో? ముప్పై మూడున్నర. ఇక్కడున్న మనలో చాలా మంది కంటే యేసు ప్రభు చిన్న వయసులో ప్రాణం పెట్టాడు. ఇక్కడున్న మనలో చాలా మంది యేసు ప్రభు జీవించిన జీవితం కంటే ఎక్కువ కాలం బ్రతుకుతున్నాం ప్రియులరా. ఇంకో గమ్మత్తైన విషయం, కఠోరమైన సత్యం, అద్భుతమైన సత్యం ఆయనకు చిన్న వయసులో నుండి తెలుసు. నేను బ్రతికేది భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలే. ఏ రోజు చనిపోతాడో తెలుసు, డెడ్ లైన్ ఎప్పుడు వరకు ఉందో తెలుసు. అంటే అది ఎవరో రాసింది కాదు, ఆయన ఆయనే రాసుకున్నాడు. ప్రాణము పెట్టుటకును తిరిగి దానిని తీసుకొనుటకును నాకు అధికారమున్నది. పిలాతు చంపల, పిలాతు అల్లేమవుతుంది? రోమా సైనికులు చంపల, వాళ్ళల్లేమవుతుంది? ఆయన తన ప్రాణం పెట్టాడు.
ఇష్టపూర్వకంగా పెట్టాడు. వాళ్ళెవ్వరూ చంపలేరు యేసు ప్రభువుని. ఈ విశ్వంలో ఆయన్ని చంపగలగాలంటే ఆయన కంటే గొప్పవాళ్ళు అయి ఉండాలి. ఆయన కంటే గొప్పవాడు ఈ విశ్వంలో ఎవ్వరూ లేరు, ఎవ్వరూ లేరు. అందుకే పిలాతు దగ్గర మాట్లాడేటప్పుడు పైనుంచి నీకు అధికారము ఇవ్వబడితే తప్ప నువ్వేమి ఏం చేయలేవు నన్ను, పై అధికారం నా తండ్రిది. ఏమనుకుంటున్నావు? ఏ నిమిషానికి ప్రాణం పెట్టాలో కూడా నాకు తెలుసు అంటున్నాడు యేసయ్య. మీకు ఒక సత్యం జ్ఞాపకం చేస్తా. సిలువ మీద ఉన్న వాళ్ళని ఏం చేస్తారో తెలుసా ప్రియులారా? ఆ పస్కా దినం వచ్చేస్తుంది కాబట్టి సాయంత్రం అయిపోయిన తరువాత వాళ్ళకి సబ్బాతులో ప్రవేశిస్తారు ఆరు గంటలైతే. కాబట్టి దానిలోనికి ప్రవేశించక ముందే సిలువ మీద శవం ఉండకూడదు, మనిషి ఉండకూడదు అసలు సిలువ మీద. అందుకని ఏం చేస్తారంటే కాళ్ళు విరగ్గొట్టి చంపేస్తారు. కాళ్ళు విరగ్గొట్టేసినప్పుడు ఇక శ్వాస పీల్చుకో అన్నమాట. మన మీరు కూడా చూడండి, శ్వాస పీల్చేటప్పుడు ఏం చేస్తాం? అలా శరీరం అంతా కూడా కదులుతాం, స్ట్రెంగ్త్ తీసుకుంటాం. అక్కడి నుంచి ఇక్కడికే మనం కదలలేం. శ్వాస తీసుకునేటప్పుడు మనకు తెలియకుండానే శరీరం అంతా కాళ్ళు కూడా సపోర్ట్ చేస్తూ ఉంటాయి. మోకాళ్ళు విరగ్గొట్టేస్తే ఇక శ్వాస అందదు, అప్పటికే రక్తం అంతా పోయింది, ఆక్సిజన్ పీల్చుకోవటం కూడా కష్టమైపోయింది. అయితే ప్రియులారా, గొప్ప విషయం ఏంటంటే వాళ్ళిద్దరికీ కాళ్ళు ఇరగ్గొట్టారు, ఎడంవైపు దొంగకి కుడివైపు దొంగకి. యేసు ప్రభువుకు మాత్రం, ఎందుకంటే ఆయన కరెక్ట్గా తెలుసు, ఆయన ఎప్పుడు తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను అని చెప్పగానే ఆయన అప్పగించేశాడు, అప్పగించేశాడు అంతే. అది ఆయన చేతుల్లో ఉంది ప్రాణం పెట్టడం అనేది. ఇష్టపూర్వకంగా పెట్టాడు, స్వేచ్ఛాపూర్వకంగా పెట్టాడు. ఎవరో బలవంతంగా ఆయన్ని సిలువేసి చంపటం ఎవరి వల్ల కాదు, ఆయనకి ఇష్టం లేకపోతే. ఆయనకి ఇష్టం లేకపోతే యేసు ప్రభుని సిలువ వేయటం ఎవరి వల్ల కాదు ప్రియులారా. పాపులకు ప్రతిగా మరణించాలి అని ఆయన అనుకోకపోతే ఆయనకు మరణమే లేదు. ఎందుకంటే ఆయన జీవాధిపతి. జీవాధిపతి జీవాధిపతికి మరణం ఎందుకుంటుంది? మరణం ఉండనే ఉండదు. ఎందుకు మరణించాడు? పాపులకు ప్రతిగా మరణించాడు. ప్రియులారా, ఆయన ఏదో బలహీనుడై మరణం యొక్క వశం కాల. ప్రియులరా, బలహీనులకు మరణం వస్తుంది. ఆయన బలహీనుడై మరణం యొక్క వశం కాలేదు. మరణానికి ఆయన ఆజ్ఞ ఇచ్చాడు. ప్రియులరా, ఇదిగో ఇప్పుడు నేను ప్రాణం పెడుతున్నాను, తీసుకోమని మరణానికి ఆజ్ఞ ఇచ్చి ఆయన మరణించాడు. ప్రియులారా, అందుకే అగస్టీన్ అనే భక్తుడు అంటాడు, తాను ఇచ్చేయించాడు అంటే ఇష్టపూర్వకంగా కోరుకున్నాడు, అందుచేత తన ప్రాణాన్ని అప్పగించాడు. తన ఇష్టం వచ్చిన రీతిన తాను ఇచ్చేయించిన సమయాన ఆయన తన ప్రాణాన్ని పెట్టాడు అంటాడు భక్తుడైన అగస్టీన్, పరిశుద్ధుడైన అగస్టీన్ అన్నమాట అది. ఆయనకి ఇష్టమైన విధానములో, ఇష్టమైన సమయములో ఆయన తన ప్రాణాన్ని అప్పగించాడు, పెట్టాడు అని గొప్ప భక్తుడైన అగస్టీన్ అన్నమాట. ముందుగా చెప్పి, ఇదిగో నా ప్రాణం పెడుతున్నాను, నాకు అప్పగించిన పని పూర్తయిపోయింది అని ప్రియులారా ఆయన తన ప్రాణమును ఆయన సిలువలో ప్రాణం పెట్టాడు ప్రియులారా. కాబట్టి ఇప్పుడు మనం ఎందుకు ఏడవాలి అంటే, యేసు ప్రభు సిలువలో పడిన శ్రమలు బాధలు అనుభవించి కాదు. ఒకే మాట, నా పాపములు యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేసినాయి, అందుకోసం మనం దుఃఖపడాలి. యేసు ప్రభు సిలువలో శ్రమించాడు, శ్రమలు పడ్డాడని కాదు, నా పాపములు యేసు ప్రభుని సిలువ వేసినాయి, నా రక్షకుడు నలగగొట్టబడటానికి కారణం నా పాపములు, నేను ఆయన్ను సిలువ వేశాను అని ప్రియులరా మనం ఏం చేయాలి అంటే, మన పాపముల విషయమై ఆయన సిలువ వేయబడినాడు అని మనం కన్నీరు కార్చాలి ప్రియులారా. అందుకోసం, అంతేగాని ఆయనేదో దెబ్బలు తిన్నాడు, ఆయనేదో సిలువలో మేకులు కొట్టబడ్డాడు, ఇది కాదు మనం దుఃఖపడాల్సింది. నా పాపములు యేసయ్యను సిలువ వేసినాయి. ఆ గ్రహింపు మనలోనికి వస్తే మనందరి పట్ల ప్రభువుకు ఆ సిలువ శ్రమలు శ్రమలే కాదు, పశ్చాత్తాపడే పాపి యొక్క కన్నీరు ఆయన గాయములను ప్రియులరా కడుగుతుంది, ప్రియులరా కడుగుతుంది. చూడండి, చెరసాల నాయకుడి యొక్క పశ్చాత్తాపపు కన్నీరు, పౌలు శీలల ఒళ్ళు పగిలిపోయింది, వాళ్ళ శరీరంలో నుండి రక్తం కారుతోంది. ఎప్పుడైతే ఆయన వారి పాదములు కడుగుతున్నాడో, తన కన్నీళ్లతో చెరసాల నాయకుడు వారి పాదములు కడిగాడు. అయ్యో, వారి ఒళ్ళంతా పగిలిపోయిన ఒళ్ళు గాయాలన్నీ కూడా ప్రియులరా మానిపోయినాయి ప్రియులరా. నొప్పి లేదు, బాధ లేదు. నువ్వు పశ్చాత్తాపడితే నిజంగా నా పాపములే యేసు ప్రభుని సిలువ వేసినాయి అని కన్నీరు కారిస్తే, దేవుని ఎదుట తగ్గించుకుంటే ప్రియులరా, అది యేసు ప్రభు సన్నిధిలో మనం కార్చే ప్రతి కన్నీటి బొట్టు కూడా అది ప్రభు యొక్క నొప్పిని తగ్గిస్తుంది, బాధను తగ్గిస్తుంది. ఆయన ప్రాణం ఎంతో ఉపశమనం పొందుతుంది, ఎంతో నెమ్మది పొందుతుంది ప్రియులారా. అందుకే ఆయన సిలువ మీద మన కోసం వ్రేలాడినారు. ఆ సిలువలో ఆయన చేసిన ప్రాయశ్చిత్తం పౌలు గారు అందుకే సిలువ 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 విమోచన కోసం సిలువ అనే పదాన్ని పౌలు గారు తన పత్రికలన్నిటిలో మానవుడు పొందిన విమోచన గురించి తెలియచేయటానికి వాడాడు. కొత్త నిబంధనలో సిలువ విలువ అర్థం చేయటం కోసం డెబ్బై తొమ్మిది సార్లు సిలువ అనే పదం వ్రాయబడింది. ఎందుకంటే ఆ సిలువ మ్రాను క్రిందకు మనం వెళ్ళాలి. ఆ సిలువ మ్రాను క్రిందకు వెళ్ళిన ప్రతి వ్యక్తి కూడా కృప పొందారు ప్రియులారా. నిజంగా చివరిగా ఒక మాట చెప్తున్నాను, యేసు ప్రభువారు ఎంత వెల చెల్లించారు అంటే అది మామూలు వెల కాదు ప్రియులారా. ప్రతి కొరడాకు చివరలో కొరడా చివరలో చీల్చి దాన్ని ఏం చేస్తారంటే ప్రియులరా, సీసపు గుండ్లు లాంటివి, గాజు పెంకులు లాంటివి, ఎముకల లాంటివి అవి గుచ్చుకుంటే ఇక దానినంట వాళ్ళు అది గుచ్చుకున్నాక వెంటనే ఇట్లా కొరడాని వెనక్కి లాగరంట. నిన్న నేను పెట్టింది మీరు ఆ వీడియో, ఆ టెన్ మినిట్స్ వీడియో చూసుంటారు. ఆ కొరడాని అక్కడే తిప్పుతారంట. తిప్పి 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 దాన్ని ఇలాగా లాగితే శరీరం అంతా ఆ మాంసం ముద్దలు ముద్దలు ముక్కలుగా చీల్చుకుంటా దున్నుకుంటా వెళ్తదంట. అందుకే దున్నువారు నా వీపుని చాళ్ళు చాళ్ళుగా దున్నారు. ప్రియులరా, ఎంత బాధ అనుభవించాడు అంటే. కాబట్టి మనం ఈ మధ్యాహ్న కాల ఈ ఉదయకాల సమయంలో నిజంగా ఆయన ఆయన పడిన బాధ, ఆయన పడిన కష్టము అన్నీ కూడా నీ పశ్చాత్తాపంతో, యథార్థమైన ఒప్పుకోలుతో, ఏ మనిషి నిన్ను గురించి ఏమనుకున్నా ప్రియులరా, మనం మనుషులు ఏమనుకుంటారో అనుకుంటాం. ఇలాంటి వ్యక్తిని దేవుడు ఎవరు క్షమిస్తారు అనుకుంటాం. కానీ ప్రియులరా, నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఎవరైతే లోతుగా పశ్చాత్తాపడతారో వారు పరలోకంలో ఉంటారు. రేపు మనం అనేక అద్భుతాలు చూస్తాం. దేవుని ధర్మశాస్త్రం ప్రకారం నీతిగా నడిచాము అనుకుని పరిసయ్యుల్లాగా ఇతరులను విమర్శిస్తూ ఎప్పుడు వాళ్ళు అలాగా బ్రతికారు, వీళ్ళు ఇలాగా బ్రతికారు, ఇలాంటి వారు పరలోకంలో కనబడరు. కానీ అయ్యా, నేను పాడైపోయిన జీవితం కలిగిన వ్యక్తిని, మీ సన్నిధిలోనికి రావటానికి కూడా నాకు అర్హత లేదయ్యా అని ఎవరైతే పూర్తిగా తమ జీవితాన్ని దేవుని సన్నిధిలో తగ్గించుకుంటారో వాళ్ళు పరలోకంలో ఉన్నతమైన మెట్టులో ఉంటారు. మనుష్యుల ముందు నీతిపరులుగా కనబడేవారు కాదు. కానీ ఆయన అన్ని దెబ్బలు ఎందుకు పొందాడో తెలుసా? అంత లోతుగా మనం పరితాపపడాలని. ఆ లోతైన గాయములన్నీ మానవుడా నువ్వు లోతుగా పరితాపపడు. లోతైన ఆత్మీయ దృష్టి కలిగి ఆ ప్రక్కలో పడవబడిన బళ్ళెపు పోటులో నుండి ఆయన గుండె కనబడతా ఉంటది. నిజమైన క్రైస్తవుడికి, పశ్చాత్తాపడే క్రైస్తవుడికి ఆ గుండెలో నుండి ఆ వ్యక్తి పట్ల ప్రభు చూపించిన ప్రేమ అర్థమవుతా ఉంటది, ఆ క్షమాపణ అర్థమవుతుంది, ఆ కనికరం అర్థమవుతుంది. ఆ ప్రభు తన పట్ల ఎంత ప్రేమ చూపాడో, ఎన్ని సహించాడో, ఎన్ని ఓర్చుకున్నాడో ఆ పడవబడిన గాయములో నుండి చూసినప్పుడు దేవుని హృదయమంతా కనబడుతుంది. ప్రియులరా, ఈ ఉదయకాలం ఒక్కసారి ఆ గాయములో గుండా నువ్వు కూడా ప్రభువుని చూస్తావా? ఈ ఉదయకాలం ఆ ప్రభు గుండెను నువ్వు చూస్తావా? నా కోసం నా ప్రభు సిలువేయబడ్డాడు అని రోదిస్తావా? ఆయన నా విషయమై మృతి చెందాడు అని కన్నీరు కారుస్తావా? నా పాపములు నా యేసును సిలువ వేసినాయి, ఆ మహాప్రాయశ్చిత్తార్థ దినమున నా కోసం ఆయన వెల చెల్లించాడు. నిజంగా నేను పశ్చాత్తాపడితే ఆయనకు బాధ ఉండదు, నొప్పి ఉండదు. నేను పశ్చాత్తాపడకపోతే ఆయన గుండె విలవిల్లాడిపోతుంది. ఇంకా నేను ఆయన్ను బాధ పెట్టే వ్యక్తిగా బ్రతకలేను.